Hi, welcome to Suneetha Diaries. మీరు మిర్రర్ ముందు ఎప్పుడైనా నుంచోని ఫేస్ చూసుకున్నప్పుడు మీకు ఏమైనా Openpores అలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయా అంటే చిన్న చిన్న గుంటలుగా, సో వాటినే అంటారండి Openpores అని. ఇవి కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి విజిబిలిటీ ఉండదు. సో ఈ రోజు మన వీడియోలో ఏంటి అంటే Openpores అనేవి ఎందుకు వస్తాయి, దానికి Home remedies ఏంటి, అలాగే treatments ఏంటి అనేవి ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఆ బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి. So now let's go to the Suneetha Diaries. Openpores అంటే ఏంటి? మన చర్మంలో చిన్న చిన్న రంధ్రాలే pores అండి. అవి కామన్ గా అందరికీ ఉంటాయి. కానీ ఇవి పెద్దగా కొంతమందికి ఎక్కువగా పెద్దగా కనిపించడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే ఏజ్డ్ లుక్ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే డల్ లుక్ కూడా వస్తుంది. సో ఇవి Openpores అనేవి ఎందుకు వస్తాయి? వీటిలో ఏంటంటే నార్మల్ గా జెనెటిక్ గా పేరెంట్స్ దగ్గర నుంచి Openpores అనేవి కొంతమందికి జెనెటిక్ గా వస్తాయి. కొంతమందికి ఏంటి అంటే ఎక్సెసివ్ ఆయిల్ ప్రొడక్షన్ వల్ల, నెక్స్ట్ సన్ డ్యామేజ్, అలాగే స్కిన్ ఇరిటేషన్, యాక్నీ స్కార్స్, అలాగే రాంగ్ Skincare products కూడా యూస్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి Openpores అనేవి ఎక్కువ విజిబిలిటీగా ఉంటుంది. సో ముఖ్యంగా టీనేజ్ లో 20s లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇవి Openpores అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. Openpores నిజంగా తగ్గుతాయా? Openpores అనేవి పూర్తిగా అయితే మీకు మాయమైపోవండి, ఇది ఇంపాసిబుల్. అయితే మనం విజిబిలిటీ స్మాలర్ అయితే చేయవచ్చు. సో స్కిన్ టైట్నింగ్ వల్ల ఇది ఎక్కువగా సాధ్యమవుతుంది. సో ఎలా మనం Openpores ని తగ్గించుకోవచ్చు అంటే రెగ్యులర్ గా మనం Skincare అనేది యూస్ చేస్తూ ఉండాలి, అలాగే రైట్ యాక్టివిటీస్ అనేవి ఉండాలి. సో నెక్స్ట్ ప్రొఫెషనల్ treatments అనేవి మీకు తీసుకుంటూ ఉంటే ఇవన్నీ ప్రాపర్ గా మీరు ఫాలో అవుతుంటే మీకు Openpores అనేవి చాలా వరకు తగ్గుతూ ఉంటాయి. ఇంట్లోని కొన్ని Home remedies కూడా ఉన్నాయండి. వీటిలో ఏంటంటే వీటితో ఏంటంటే పెద్దగా ఖర్చు పెట్టకుండానే ఇంట్లో మీరు Openpores అనేవి తగ్గించుకుంటూ ఉండొచ్చు. సో ఫస్ట్ దీంట్లో ఏంటంటే ఐస్ క్యూబ్ రబ్, డైలీ ఒక 30 సెకండ్స్ అనేది మీరు ఐస్ క్యూబ్స్ రబ్స్ చేసుకుంటూ ఉంటే Openpores అనేవి కొంచెం తగ్గుతూ వస్తాయి. నెక్స్ట్ ముల్తాన్ మట్టి, ముల్తాన్ మట్టి వీక్లీ వన్స్ మీరు ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. Next green tea toner spray చేసుకుంటే మీకు Openpores అనేవి కూడా చాలా విజిబిలిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. దీంతో పాటు బ్యాలెన్స్ గా డైట్ ఉండాలి, అలాగే వాటర్ ఇంటేకింగ్ అనేది కూడా ఎక్కువ ఉండాలి. ఎన్ని చేసినా ఏం చేసినా సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. సన్ స్క్రీన్ కానీ లేకపోతే సన్ డ్యామేజ్ వల్ల pores ఇంకా పెద్దవిగా కనిపిస్తాయి. రైట్ Skincare products తీసుకోవడం అనేది చాలా మంచి టాస్క్ అండి. ఎందుకంటే ఇది ఫస్ట్ ఆయిల్ స్కిన్, ఆయిల్ స్కిన్ అంటే మాయిశ్చరైజర్ అవసరం లేదు అనుకుంటారు. సో ఆయిల్ స్కిన్ వాళ్ళు కూడా మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. Openpores తగ్గించడానికి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. వాటిలో ఫస్ట్ వన్ ఏంటంటే నియాసినమైడ్ సీరం అండి, 2 to 5%. ఇది ఆయిల్ కంట్రోల్ చేస్తుంది, అలాగే pores కూడా టైట్నింగ్ చేస్తుంది. నెక్స్ట్ సాలిసిలిక్ యాసిడ్ సీరం, ఇది కూడా క్లీన్ pores అనేవి క్లీన్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ రెటినాల్, 30 ఏజ్ ఉండే వాళ్ళు రెటినాల్ సీరమ్స్ యూస్ చేయడం వల్ల ఏంటంటే స్కిన్ అనేది రెన్యువల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్లే మాస్క్స్ అండి, ఇది ఆయిల్ అనేది బాగా సక్ చేస్తుంది. సో Openpores అనేవి కూడా చాలా వరకు తగ్గుతూ ఉంటాయి. కానీ ఏది చేస్తున్నా కానీ మనకి పేషెన్సీ అలాగే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. Openpores తగ్గించడానికి ప్రొఫెషనల్ గా treatments కూడా చేయొచ్చు అండి. వీటిల్లో ఏంటి అంటే ఫస్ట్ మనకి Chemical peels వీటి వల్ల ఏంటంటే మనకి పైనుండి డెడ్ స్కిన్ అంతా పోతుంది, pores అనేవి కూడా క్లియర్ అయిపోయి స్మాల్ గా కొంచెం కనిపిస్తాయి. నెక్స్ట్ మైక్రో నీడ్లింగ్, అలాగే Laser resurfacing కూడా ఉంటుంది Openpores కోసం. నెక్స్ట్ రేడియో ఫ్రీక్వెన్సీ టైట్నింగ్, అదేనండి Mnrf. ఈ treatments వల్ల ఏంటి అంటే మనకి Openpores అనేవి క్లోజ్ అవుతూ వస్తుంటాయి. సరే, కానీ వీటిని చేపించుకోవాలి అనుకుంటే మీరు కంపల్సరీ డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఇప్పుడు Openpores లో చాలా మందికి మైత్స్ అండ్ ఫ్యాక్ట్స్ కూడా చెప్తానండి మీకు. ఫస్ట్ మైత్ ఏంటంటే స్టీమ్ ఎక్కువ తీసుకుంటే pores స్మాల్ అవుతాయా? నో అండి. స్టీమ్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ ప్రొడక్షన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. So number myth 2, only oil skin వాళ్ళకే Openpores ఉంటాయా అంటే లేదండి. డ్రై స్కిన్ వాళ్ళకి కూడా జెనెటిక్ వల్ల Openpores అనేవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మేకప్ తో pores అనేవి క్లోజ్ అవుతాయి. నో అండి, టెంపరరీ కవర్ అవుతాయి కానీ మీకు యాక్చువల్ సైజ్ అయితే చేంజ్ అయితే అవ్వదు. సో మనకి ఇప్పుడు ఏంటి అంటే Openpores అనేవి పర్మనెంట్ గా పోవు, కానీ విజిబిలిటీ అనేది మనం తగ్గించుకోవచ్చు. రైట్ Skincare అలాగే డైట్ treatments తో కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి పేషెన్సీ, కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, అలాగే యూస్ఫుల్ అవుతుందని కూడా అనుకుంటాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Openpores ఇంకెవరైనా ఏమన్నా ఆల్రెడీ ఏమన్నా యూస్ చేస్తున్నారా నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇంకొక Skincare routine తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.